ఉల్లిగడ్డ పులుపులు అయితే పైనుండి ఇలా చల్లేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో అయితే ఆరువేల గడ్డ అయితే చూడండి. ఇదైతే భూమిలో నిలబడిపోయింది, దాని అయితే తీసాడు అనమాట నిన్నైతేను. ఈ గడ్డతో అయితే ఈరోజు అయితే దోశ అయితే పోయిపోతున్నాను. ఎలా పోయిపోతున్నాను అనేది వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇది అయితే ఇక్కడికైతే కటింగ్ అయితే చేయాలి. చూడండి ఎంత పొడుగునైతే వచ్చిందో గడ్డ అయితేను.
తెగొట్టు.
ఇక్కడ అంటే చెడిపోంది గడ్డ, ఎక్కడికైతే నరికేస్తున్నా. తెగిపోయింది.
సగాటికి నరికేసినట్టున్నావు, మట్టిలో పడిపోతా అవన్నీ.
అవి తీసేస్తా.
ఏది ఇప్పుడు అయ్యి దోశకి సరిపోతుందా?
ఇప్పుడు నరికేస్తాను కదా, ఈ పొక్కు అంతా అయితే తీసేస్తాను పైన.
ఆ కుక్క అంతా తీసేస్తే ముందు ఉడకేసుకోవద్దా?
మిక్సీకి పెట్టేస్తా.
పచ్చిదే. ఓహో, ఇది భలే దోశ. దోశకి ఇలా తీసుకోవాలా?
పై పొక్కు అంతా తీసేసుకొని సన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ సన్న ముక్కలు తరగాల. సగం కండంతా పోతున్నట్టుంది,
తీసేయాలి దాన్ని.
సగం కండ బాగానే పోతుంది.
ఇలాగైతే తీసేసుకొని సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. గడ్డ అయితే సన్న ముక్కలు అయితే చేసుకుంటున్నాను.
సన్న సన్న పచ్చి తుంటలు, చిన్న మరీ సన్నంగా తరగాలి అట్లనే.
మిక్సీకి వేస్తున్నా.
ఓహో, మిక్సీకి అయితే సన్నంగా దొరుకుకోవాలైతే.
ముక్కలు అయితే తరిగి పెట్టేసుకున్నాను. దీంట్లో కొన్ని బియ్యం అయితే వేసుకుంటున్నా.
బియ్యం కొంచెమే వేసావు,
నానబెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు,
మినప్పప్పు అన్నీ అందులోకి.
జీలకర్ర ఒక స్పూను, కల్లుప్పు అయితే కొంచెం వేసుకుంటున్నా, అంటే రుచికి సరిపడినంత కల్లుప్పు ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకుంటున్నా. మొత్తం అయితే మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. దీంట్లో అయితే వేసేసుకుంటున్నా.
ఉడికింది బాగా.
పాత్ర అయితే ఏడయ్యింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
కలిపి పెట్టుకున్న పిండి దోశ సై అంటుంది. ఏం దోశ అదే? ఆరవల్లి గడ్డ దోశ ఎలా వచ్చిందో చూడండి, భలే వచ్చింది.
పైనుండి ఆయిల్ అయితే కొంచెం వేసుకుంటున్నా. సన్నగా తరిగిన ఎర్రగడ్డ పులుకులు అయితే పైనుండి ఇలా చల్లేసుకుంటున్నా.
భలే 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 దోశ, భలే దోశ.
సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నా పైన.
తిరగై.
పడుతుంది. తరిగి పెట్టుకున్న సన్నంగా ఎర్రగడ్డ పులుకులు అయితే వేసేసుకుంటున్నాను. అందులోనే కరివేపాకు కొంచెం, కరివేపాకు అంటున్నా, కొత్తిమీర, పైనుండి ఆయిల్ కొంచెం వేసుకుంటున్నా. మూత పెట్టి అయితే మగ్గించుకుంటున్నాను. ఫస్ట్ది మిస్ అయిపోయింది,
రైట్, భలే
ఇప్పుడు బాగా వచ్చింది. మూత పెట్టి బాగా మగ్గుతుంది అనమాట, అందువల్ల మూత అయితే పెడుతున్నా. ఉబ్బింది దోశ కూడా,
దోశ బాగా వచ్చిందా?
తీసేస్తున్నా.
తీసేయి.
దోశ రెడీ అయిపోయింది.
దోశ రెడీ అయిపోయిందే. రైట్, భలే భలే తిరిగేసేసావు దోశలు.
కోడిగుడ్డు అట్టు నెట్టుంది.
సేమ్ కోడిగుడ్డు అట్టులాగానే ఉన్నాయి.
అట్టు దోశ రెండు రకాలన్నమాట.
ఈ విధంగా చేసుకో తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
ఏ రూపంలో అయినా చేసుకొని తినొచ్చు అనమాట. కూర వండుకోవచ్చు.
కూర వండుకోవచ్చు.
అంటే ఈరోజు అయితే మేము ఇలాగైతే చేసామన్నమాట. మీరు ఎలా చేస్తారు అనేది మాకు కామెంట్లో చేయండి. మేమైతే ఇలాగైతే చేసుకున్నాము.
ఈ ఇలాగానే ఉడకేసుకొని తినచ్చు. ఒంటికి సలవ, కంటికి సలవ, ఒంటికి సలవ అని చెప్పని అంటారు పెద్దవాళ్ళు, సాంగ్యాలు చెప్తుంటారు. అలాగా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇదైతే మేమైతే ఆరువేల గడ్డ అంటాము. ఇది మామూలుగా అయితే కొన్ని కొన్ని చోట్ల కర్ర పెండలం అని చెప్పని అంటారు. కర్ర పెండలం గడ్డలో అని చెప్పని అంటారు.
అంటే కర్రలాగా మలుస్తుంది కాబట్టి చెట్టు అలాగ అంటారనమాట.
వేసి
దోశ అయితే చూడండి,
కర్ర పెండలం దోశ ఎలా ఉందో చూద్దాము. దోశ చూసేశారు కదా,
రుచి ఎలా ఉందో చూసి చెప్పాలి ఇప్పుడు.
సూపర్గా ఉంది. అయితే మామూలు దోశ కన్నా ఈ దోశ ఇంకా బాగా సూపర్గా ఉంది. ఇందులో మిరపకాయ అన్ని ఐటమ్స్ వేసి ఉన్నాయి కాబట్టి
జీలకర్ర వేసలా మంచి టేస్టీగా బాగుంది.
జీలకర్ర అన్నీ ఉన్నాయి, సూపర్గా ఉంది. ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. ఈ గడ్డలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఇది మనం సొంతంగా చేసుకుంది. దీనికైతే మందులు గిందులు ఏం చేసింది కూడా కాదు, ఇది ఒరిజినల్ అన్నమాట. ఇలా చేసుకొని తింటే మన ఆరోగ్యానికి ఈ ఎండాకాలం కూడా ఇంకా మంచి సెలవు అనమాట ఈ గడ్డ. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని తిని ఉంటే కామెంట్ అయితే చేయండి. చట్నీ కూడా భలే ఏం భలే అవుతుందో తినేస్తూ ఉండొచ్చు, అంత రుచిగా ఉంది.
అంత రుచిగా ఉందా? బాగుంది రుచిగా, నేను కూడా తినేసేసాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.